సత్యసాయి జిల్లా పుట్టపర్తి మండలం కప్పలబండ సర్వే నెంబర్ మూడు వందల పదిహేనులో మాజీ నక్సలైట్లకు కేటాయించిన స్థలాన్ని లోచర్ల విజయభాస్కర్ రెడ్డి కబ్జా చేశాడని, అతని కబంధ హస్తాల నుండి మా భూములకు విముక్తి కల్పించాలి అని మాజీ నక్సలైట్ ధరణి వెల్ఫేర్ అసోసియేషన్ అధ్యక్షులు నరేంద్రబాబు అలియాస్ రాజారాం డిమాండ్ చేశారు. ఈ మేరకు అసోసియేషన్ సభ్యులు, మాజీ నక్సలైట్లు అంతా కలిసి పుట్టపర్తి ఆర్డీఓ కార్యాలయం ముందు నిరసన తెలిపారు. అనంతరం ఆర్డీఓ సువర్ణకు వినతిపత్రం అందజేశారు. ఈ సందర్భంగా మాజీ నక్సలైట్ రాజారాం మాట్లాడుతూ, పద్నాలుగు సంవత్సరాల క్రితం మాజీ నక్సలైట్లు మైన మేము పునరావాసం కోసం ధరణి వెల్ఫేర్ అసోసియేషన్ పేరిట భూమి కొనుగోలు చేసి నివాసాలు ఏర్పాటు చేసుకోవడం జరిగిందని, అయితే మమ్మల్ని లోచర్ల విజయభాస్కర్ రెడ్డి నమ్మించి ఈ భూములను ఆక్రమించి అనర్హులకు నుంచి లక్షలాది రూపాయలు తీసుకుని పట్టాలు ఇప్పించారని, ఓసరవెల్లిలా వ్యవహరిస్తున్న విజయభాస్కర్ రెడ్డి తన తప్పును సర్దిద్దుకోకపోతే ధరణి వెల్ఫేర్ సొసైటీ సభ్యుల్లో తిరుగుబాటు వచ్చి ఆయన పాతాళానికి తొక్కుతారని హెచ్చరించారు. పన్నెండు సంవత్సరాలుగా ఉన్న ఈ సమస్యకు శాశ్వత పరిష్కారం చూపాలి అని కోరారు. ఈ కార్యక్రమంలో బహుజన రాష్ట్ర అధ్యక్షులు చంద్రాచర్ల హరి, హనుమన్న, బాలు, శ్రీరాములు, పెద్దన్న, కుల్లాయప్ప, కేశవరెడ్డి, చలపతి, ముత్యాలు తదితరులు పాల్గొన్నారు.
ఎందుకంటే రెండు వేల పద్నాలుగులో ధరణి వెల్ఫేర్ అసోసియేషన్ ఏర్పాటు చేసిన తర్వాత అక్కడ మేము నూట ఇరవై ఎనిమిది మంది సభ్యులుగా ఆరారు వేల రూపాయలు డబ్బులు వేసుకొని అక్కడ స్థలాన్ని గవర్నమెంట్ స్థలమే ఒక రైతు ద్వారా తీసుకొని గవర్నమెంట్ హ్యాండ్ఓవర్ చేసి వాళ్ళ ద్వారా మేము వెంచర్ వేసి నూట ఇరవై ఎనిమిది ప్లాట్లు మేము చేసి లాటరీ ద్వారా ప్లాట్లు కేటాయించాము. కాకపోతే అక్కడ ఉన్నటువంటి మేము ఆ ప్లాట్లలో దాదాపుగా నూట ఇరవై ఎనిమిది మంది ఇట్లా షెడ్లు షెడ్లు కట్టుకున్నారు. షెడ్లు కట్టుకుంటే అక్కడ లోచర్ల విజయభాస్కర్ రెడ్డి అని ఆయన అక్కడ రోడ్లతో సహా అమ్ముకున్నాడు. ఆ కాలనీలో పోవడానికి రోడ్లతో సహా అమ్ముకొని అక్కడ ఉన్నటువంటి అవుటర్స్ని ఈ నూట ఇరవై ఎనిమిది మంది ఎవరైతే ధరణి అసోసియేషన్ సభ్యులుగా ఉన్నారో వాళ్ళందరినీ కూడా ఈ ఇండ్లు కూల్చి ఒక్కొక్కరు ఆరు సెంట్లు ఆరు ముక్కాలు సెంట్లలో ఇండ్లు కట్టుకున్నారు. వీళ్ళు ఎప్పుడే కానీ ధరణి సభ్యులుగా ఎప్పుడే కానీ ధరణి సభ్యులుగా కానీ లేదా అంటే దాంట్లో సభ్యత్వం పొందినటువంటి వాళ్ళు కాదు. మేము అనేది ఏమంటే మేము మా మా లక్ష్యము అంతా ఏమంటే మేము ఆనాటి ముఖ్యమంత్రి దగ్గరికి పోయినప్పుడు కూడా ఇది సరెండర్ నక్సలైట్లకు కాదు, సింపథైజర్స్కు కేసులు ఉన్నటువంటి వాళ్ళకు ఇండ్ల స్థలాలు లేవు, గ్రామాల్లో ఇబ్బందులు పడుతున్నారు, వాళ్ళ కోసం అనేటువంటి కాలనీ ఏర్పాటు చేసుకుంటే ఆయన దాన్ని కబ్జా చేసి సంబంధం లేనటువంటి వాళ్లకు ఇలా పెద్ద పెద్ద ఇండ్లు కట్టించుకొని యాభై అరవై లక్షలు అయితే ఇండ్లు కట్టించేసుకొని ఒక్కొక్క ప్లాటు ఐదు ఐదు లక్షలు ఆరు లక్షలు కమ్ముకున్నారని నేను చెప్పడం కాదు, ఇక్కడ ఉన్నటువంటి ప్రతి వాళ్ళు చెప్తారు. ఎందుకంటే ఆయన ఏమంటున్నాడంటే నిన్న కూడా సోషల్ మీడియాలో మాట్లాడుతూ ఇది పన్నెండు సంవత్సరాల నుంచి సాగుతుంది, ఏ పార్టీ మాకు దగ్గరికి వచ్చినా కూడా ఆ పార్టీని పక్కదోవ పట్టిస్తున్నారు, అది వైఎస్ఆర్సీపీలు కావచ్చు తెలుగుదేశం కావచ్చు, ఎవరు మాకు సపోర్ట్గా వచ్చినా కూడా వాళ్ళని ఆయన రాజకీయ కుల ధనంతో ఆయన మచ్చిక చేసుకోనో భయపడిచ్చో ఆయనే సొంతమని చేస్తున్నారు. ఇదంతా వద్దు, మీడియా మిత్రులకు, పోలీసు వాళ్ళకి, రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళకి మొన్న లెటర్లు పెట్టాం. లెటర్లు పెట్టి కాలనీలో వచ్చేసి మీరు కూర్చోండి, ఎవరు దీంట్లో సొంతదారులు, ఎవరు దీంట్లో నష్టపోయినారు, ఎవరు అవుటర్స్ అనేటువంటి తేల్చండి అంటే ఆయన ఒక ఫేస్బుక్లో ఒక ఫేక్ లిస్టు విడుదల చేసినాడు. నూట ఐదు మంది పేర్లు ఇచ్చేసి వాళ్ళ ఇంట్లో ఒక ఆరు మంది, ఇంకా ఆయన ఏదో పదకొండు మంది వాళ్ళ ఇంట్లో వాళ్ళ మంది, ఇంకా మిగతా వాళ్ళందరివి ఇచ్చినాడు. కానీ ఈ నూట ఇరవై ఎనిమిది మందిలో కొందరు చేసినాడు. ఎందుకంటే ఆయన చెప్పుకోవడానికి అమరవీరుల కుటుంబాలకి ఇచ్చిన ఎవరు ఇవ్వడానికి నువ్వెవడు నువ్వెవడు ఈ ధరణి అసోసియేషన్లో సభ్యుడా నువ్వు? ఏం సంబంధం నీకు? నువ్వు వ్యాపారం చేసుకోవడానికి అంటే వీళ్ళు చెప్తా కొన్ని విషయాలు నాకు అర్థం కాలే. ఎందుకంటే వాళ్ళ నాన్న అని అంటే వీడు నా కడపను చెడబుట్టినాడయ్యా, వీడు నా కడపనని అంటే ఒక విగ్రహాన్ని ఆయన పీపుల్స్ వార్ పార్టీ, మావోయిస్ట్ పార్టీలో, కమ్యూనిస్ట్ పార్టీలో స్మారక స్తూపాలు అనేటువంటివి కడతారు. శిలా విగ్రహాలు తక్కువ ఉంటాయి. దాన్ని ఆ శిలా విగ్రహాన్ని కట్టి దాన్ని ఆయన వ్యాపారం చేసుకోవాలనుకున్నాడు. ఒకసారి శ్రీధర్ రెడ్డితో ఓపెన్ చేపిస్తాడు, శ్రీధర్ రెడ్డితో బెడిసి కొట్టింది. ఎందుకంటే ఆయన మాట్లాడుతూనే ఎమ్మెల్యేల దగ్గరికి పోదామంటే రాజారాం రాడు అంటున్నాడు. శ్రీధర్ రెడ్డి దగ్గరికి పోయినా మేము, ఏమయ్యా నువ్వు ఎవరికి ఇస్తావు, ముప్పై మంది మీ వాళ్ళకి ఇస్తుంటే నాకు తెలియదు రాజారాం, ఆయన ఏదో కొని ఇస్తున్నాడని మా దగ్గర చెప్పినాడు, మేము తప్పుడు రిపోర్ట్ విన్నాము, ఇక మా ముప్పై పునాదులు వేసిన దానితో సహా తీసుకోండి, విజయభాస్కర్ రెడ్డి దుర్మార్గుడు అనేది తెలిసింది అని ఆయన చెప్పినాడు. ఆయన
మీడియా మిత్రులకు నా యొక్క ఉద్యమ నమస్కారాలు తెలియజేస్తూ, ఈ రోజున పుట్టపర్తి ఆర్డీఓ కార్యాలయం ముందున చర్చకు సవాల్ విసిరినటువంటి ధరణి వెల్ఫేర్ సొసైటీ ఆహ్వానాన్ని మన్నించి ఈ యొక్క ఆక్రమణదారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు వస్తారని చెప్పి ఇంతమంది రావడం జరిగింది. కానీ ఈ తప్పు చేసిన వాళ్ళు ఖచ్చితంగా వీటికి రాకోకుండా వాళ్ళు తప్పించుకొని తిరిగినారు. ఈరోజు ఆర్డీఓ గారిని రిప్రజెంటేషన్ ద్వారా కోరడం జరిగింది. గత పన్నెండు సంవత్సరాలుగా ధరణి వెల్ఫేర్ సొసైటీ సభ్యులకు జరుగుతున్నటువంటి అన్యాయాన్ని ఖచ్చితంగా అధికారులు సత్పృతంతో ఈ కోర్టు ఆర్డర్ కూడా ఇంతవరకు ఒబే చేయని పరిస్థితి. రెండు వేల ఇరవై మూడు రెండు వేల ఇరవై నాలుగులో కోర్టు ఆర్డర్ వస్తే దీన్ని ఇంతవరకు కూడా ఏ అధికారి కూడా ఇంప్లిమెంట్ చేయలేదు. ఖచ్చితంగా దీన్ని కలెక్టర్ గారికి దృష్టికి తీసుకుపోయినాం, ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకుపోయినాం, ఆర్డీఓ గారి దృష్టికి తీసుకుపోయినాం. ఇది ఇంతవరకు ఎందుకు మీరు స్పందించలేకుండా ఉన్నారు? అధికారుల అలసత్వం వల్లనే ఇలాంటి ఆక్రమణదారులు పెట్టలేకపోతున్నారని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ, కోట్లాది రూపాయలు వెచ్చించి అదే ధరణి వెల్ఫేర్ సొసైటీ సభ్యులకు ఇచ్చినటువంటి ఈ స్థలాలలో ఈ గుడిసెలను వేసుకున్నటువంటి పేదలను కొట్టేసి ఈ కోట్లాది రూపాయలు వెచ్చించి ఇక్కడ భవన నిర్మాణాలు జరగడం ఎంతవరకు ఇది సమంజసమని ప్రశ్నిస్తూ, ఈ అధికారులు నిమ్మకు నీరెత్తినట్టు వ్యవహరించడం వల్లనే ఇటువంటి ఆక్రమణదారులు పెట్టలేకపోతున్నారు. ఖచ్చితంగా వీటిపైన చర్యలు తీసుకోలేకపోయిన పక్షంలో ఖచ్చితంగా మేము ఎటువంటి దాడులకైనా సిద్ధపడతామని చెప్పి తెలియజేస్తూ, దీని వెనుక ఎమ్మెల్యే గారి హస్తం ఉందని చెప్పి ఈ సందర్భంగా మేము కూడా అనుమానించాల్సి వస్తుంది. ఖచ్చితంగా ఇదే కనుక నిజమైతే ఎమ్మెల్యే గారి ఇండ్లు కూడా ముట్టడిస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఇదే ఇది అధికారులు, రాజకీయ నాయకులు ఖచ్చితంగా ఈ పేదలకు న్యాయం చేయని పక్షంలో ఎటువంటి ఉద్యమాలకైనా శ్రీకారం చుడతాం. ఇందాక ఆర్డీఓ గారు రెండు వారాలు గడువు ఇచ్చారు. ఆ ఆమె చెప్పిన దాన్ని మేము గౌరవిస్తున్నాం. ఈ రెండు వారాల గడువు లోపల ఈ ధరణి వెల్ఫేర్ సొసైటీ సభ్యులకు న్యాయం చేయని పక్షం పక్షంలో ఖచ్చితంగా ఎమ్మెల్యే గారి ఇండ్లు ముట్టడిస్తాం. ఎటువంటి ఉద్యమాలకైనా మేము ఖచ్చితంగా ఉద్యమిస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. జై హింద్, జై భీమ్.